Hi friends, summer holidays ఇచ్చేసారు కదండి. ఇంకా పిల్లలకి ఈవినింగ్ టైం ఏదో ఒక స్నాక్స్ చేయాల్సి వస్తుంది. ఇక రోజు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను, జ్యూసెస్ కానీ ఏమైనా స్నాక్ ఐటమ్స్ కానీ. ఈరోజు ఏం చేద్దామని ఆలోచిస్తే నాకు మంచూరియా చేయాలనిపించింది, అది ఎగ్ మంచూరియా. దానికోసం నేను ఒక ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ సమ్మర్లో ఏమైనా చేయాలంటే మాత్రం వంటింట్లో అస్సలు ఉండలేకపోతున్నాం అండి వేడికి. కానీ తప్పదు కదా, పిల్లలకి బయట నుంచి తెచ్చిచ్చే ఫుడ్ కన్నా మనం ఇంట్లోనే తయారు చేసిస్తే బాగుంటుందనేసి ఇంకా ఈరోజు అయితే ఎగ్ మంచూరియా చేసి ఇచ్చేసాను. ఇవి ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకుని వాటిలో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ఇంకా మిరియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లి ఉల్లిపాయలును ఇంకా కరివేపాకు కూడా వేసుకుని దాంట్లోనే కొద్దిగా బియ్యం పిండి, కొంచెం మైదా పిండి, అలాగే రెండు స్పూన్లు శనగపిండి కూడా వేసుకుని అవన్నీ కలిసేటట్లుగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం మనకు ఏమన్నా కావాలనుకుంటే అది కూడా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను, కొంచెం కలర్ బాగుంటుంది కదా అనేసి. వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం స్లోగానే కలుపుకోండి, ఎందుకంటే ఎగ్ కదా, సెన్సిటివ్గా ఉంటుంది కదా ఎగ్, అది బాగా మెల్ట్ అయిపోద్ది అనమాట. అందుకోసం నేను ఇలా కలిపేసుకుంటున్నాను. ఒకవేళ కొంచెం ఏమన్నా అవసరం పడితే లైట్గా వాటర్ పోసుకొని ఇలా పిండి మిశ్రమాన్ని మొత్తం వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని బాల్స్ లాగా చుట్టేసుకోవాలండి అన్నిటిని. ఈ ఫోర్ ఎగ్స్ అనమాట నేను తీసుకున్నది, దానికి ఇన్ని బాల్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇలా రౌండ్గా చుట్టేసి పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి మనం. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో టు మీడియంలోకి టర్న్ చేసుకోండి ఫ్లేమ్ని. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి కూడా వేసుకుంటూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వెయ్యగానే కదపకండి, కొద్దిసేపు కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి వాటిని. కలర్ చూసారా ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా ఇంట్లోనే చేసిస్తే కొంచెం ఇష్టంగా తింటూ ఉంటారు పిల్లలు. నేను అందుకే ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాను. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయిన తర్వాత అదే ముకుడులో ఆయిల్ తీసేసుకుని మనకు కావాల్సినంత మాత్రమే ఉంచుకుని అందులో తరిగి ఉంచుకున్న వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చిల్లీ సాసు, ఇంకోటి టొమాటో సాస్ కూడా వేసుకుని చక్కగా అవన్నీ కూడా ఫ్రై అయిపోనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసేసుకొని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా అందులో పోసేసుకోవాలి.
ఆ తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఈ మంచూరియా బాల్స్ అన్నిటిని కూడా ఈ మిశ్రమంలో వేసేసి చక్కగా దగ్గరకు అయిపోయేలాగా బాయిల్ చేసుకొని అంతేనండి, tasty tasty egg Manchuria ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది.